Hello friends, Intinti Ramayanam serial June twenty eighth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పల్లవి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది కదా, అండ్ అలాగే అక్షయ్ అవని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఈరోజు అయితే పల్లవి వాళ్ళ అమ్మగారు వచ్చి వాళ్ళ అన్నయ్య వదిన్ని కలపాలనే ప్లాన్ చేస్తుంది అనమాట. కానీ అదైతే కుదరదు. కమల్ గురించి కమల్ తాతగారిలో వచ్చిన యాక్టింగ్ చేస్తున్న విషయం అవనికైతే తెలిసిపోతుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. పల్లవి గురించి ఇన్నాళ్ళు సహనంగా అన్ని భరించిన అవని తిరగబడింది. నువ్వు ఎన్ని కుట్రలు చేసినా భరించాను, ఇప్పుడు నా కుటుంబం మొత్తం రోడ్డును పడేట్ చేసావు, నిన్ను క్షమించేది లేదు, నిన్ను ఆధారాలతో సహా దోషిగా నిలబెడతానంటూ సవాల్ చేస్తుంది అనమాట. ఇదంతా నిన్న జరిగింది. ఈ రోజు ఏమైందంటే ఎప్పట్లాగే తాతగారి మాదిరిగా వేషం వేసుకుని వచ్చిన కమల్ నానమ్మని ఆట పట్టిస్తాడు అనమాట. నేను అవని ఇంట్లో ఉంటున్నాను, నువ్వు కూడా అక్కడికి వచ్చే అని చెప్పి మాయమవుతాడు. దాంతో నానమ్మ ముసలోడిని వెతుక్కుంటూ అవని ఇంట్లోకి వెళ్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావని అడుగుతాడు రాజేంద్ర ప్రసాద్. మీ నాన్న కనిపించి ఇంట్లోనే ఉంటున్నానని చెప్పారా, అందుకే వచ్చాను అని అంటుంది అనమాట బామ్మ. దాంతో అవని అంటే మీరు తాతయ్య గారి కోసం వచ్చారా అని అంటే, నాన్న పోయి ఇరవై ఏళ్ళు అవుతుంది కదమ్మా, ఆయన్ని వెతుక్కుంటూ రావడం ఏంటమ్మా అని కొడుకు రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు అనమాట. మీ నాన్న చనిపోయి ఇరవై ఏళ్ళైనా స్వర్గంలో బతికే ఉన్నారా, నన్ను చూడటానికి తరచుగా వస్తూనే ఉన్నారు, ఇప్పుడు కూడా కనిపించి ఇక్కడే ఉంటున్నానని చెప్పారు, అందుకే వచ్చాను అని అంటుంది బామ్మ. అర్థం లేకుండా మాట్లాడుకుని ఇంకేమైనా పిచ్చి పట్టిందా రాజేంద్ర ప్రసాద్ అంటే, పిచ్చి నాకు కాదు మీకే పిచ్చి, ఆయన మీకు కనిపించరు నాకు మాత్రమే కనిపిస్తారని ఇల్లు మొత్తం వెతుక్కుంటుంది అనమాట. ఏమండి ఏమండి అనుకుంటా. అంతలో అక్షయ పార్వతీలు బామ్మను ఎత్తుక్కుంటూ వస్తారనమాట. ఈ ఇంట్లోకి ఎందుకు వెళ్ళారంటూ బా బయట నుంచే బామ్మను పిలుస్తారు. వెతుక్కుంటుంటే పా అవని పా పా అక్షయ పాప ఉంది కదా, ఆ నాన్నమ్మ మా ఇంట్లోనే ఉందని చెప్తుంది అనమాట. ఇంక వీళ్ళు వచ్చి ఏంటే కొంపలు మునిగిపోయినట్టు అలా కేకలు వేస్తున్నావు, నేను ఏమైనా కాలక్షేపం కోసం వచ్చానా, మా ఆయన కనిపించి అవని వారి ఇంట్లో ఉంటున్నాడని చెప్పాడు, అందుకే అవని ఆయన్ని వెతుక్కుంటూ వచ్చానని అంటుంది అనమాట బామ్మ. ఏం మాట్లాడుతున్నావు నానమ్మ, చనిపోయిన తాతయ్య రావడం ఏంటని అక్షయ్ అంటాడు. రే నాకు బీపీ షుగర్లు మాత్రమే ఉన్నాయి, పిచ్చి ఏం పట్టలేదు, మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, నేను నా మొగుడి కోసం వస్తే తప్ప అంటూ, మీరేమో నువ్వేమో మీ ఆయన ఎదురుగున్నాడు కాబట్టి ఇక్కడే ఉంటావు, నువ్వు మీ ఆవిడ ఇక్కడ ఉంది కాబట్టి మీరు ఎదురుగానే ఉంటారు, నేను మాత్రం రాకూడదా అని అందరినీ తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నామంటే ఏంటో ఆమె ఎలా ప్రవర్తిస్తుంది, అందరికీ పిచ్చి పట్టినట్టుందని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అక్షయ పార్వతీలు. అయితే తాత వేషంలో ఉన్న కమల్ని అవని చూస్తుందనమాట. ఏంటి కన్నయ్య ముసలి గెటప్ ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతుంది అవని. అంటే వదిన మన ఫ్యామిలీని కలపడానికి నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, నా వంతుగా నేను చేయగలిగింది నేను చేస్తున్నా వదిన అని అంటాడు కమల్. నీ ఉద్దేశం తప్పు కాదు కన్నయ్య, కానీ తాతయ్య గెటప్లో అమ్మమ్మని మోసం చేయడం తప్పు కదా అని అంటుంది అవని. నానమ్మ నీ గురించి నెగిటివ్గా ఆలోచిస్తుంది వదిన, దాన్ని పాజిటివ్గా మార్చాలని ఇలా చేస్తున్నా, నేను ఈ వేషం చేయడం వేయడం వల్లే నానమ్మని తిట్టుకోవడం మానేసింది, మొన్న పంజాబీ గెటప్ వేయడం వేయడం వల్లనే కదా అన్నయ్య నువ్వు ఇద్దరు కలిసి స్కూల్కి వెళ్ళారు, ఆరాధ్యాన్ని తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది, అందుకే వదిన ఇలా చేయగలిగాను అని చెప్తాడనమాట. అయితే నువ్వు నా కోసం ఒక హెల్ప్ చేయాలి వదిన అంటుందన్నమాట. ఈ వదిన నీ కోసం ఏమైనా చేస్తుందని తెలుసు కదా, ఏంటంటే ఈ గెటప్ విషయం ఎవరికి చెప్పొద్దు వదిన, అక్కడి నుంచి మాయమైపోతాడు అనమాట కమల్. దాంతో అవని అందరూ బాగుండాలి, అందరూ కలిసి ఉండాలని తనను మంచి మనసు అర్థం చేసుకోలేక అందరూ కన్నయ్యని తింగరు అనుకుంటారు అని చెప్పి అవని పాప పాపం వాళ్ళకి తెలియదు నువ్వు బంగారం అని అవని ఎమోషనల్ అవుతుంది అనమాట. ఇంక ఉదయాన్నే అవని ఇంటికి వస్తుంది రాజేంద్ర ప్రసాద్ చెల్లెలు రాజేశ్వరి.
అతన్ని ఆ పరిస్థితుల్లో చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది అనమాట రాజ్ రాజేశ్వరి. ఎలా ఉండేవాడు అన్నయ్య, ఎలా అయిపోయావు అంటే ఏడుస్తుంది అనమాట. చాన్నాళ్ళ తర్వాత నేను చూసినందుకు చాలా ఆనందంగా ఉందమ్మా, కన్నీళ్ళు పెట్టుకుంటావేంటమ్మా అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అవును, మీ ఫ్రెండ్కి ఎవరికో బాగాలేదని అమెరికా వెళ్ళావు, ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉంది, నువ్వు ఎప్పుడు వచ్చావు అని అడుగుతాడు రాజేంద్ర ప్రసాద్. బాగానే ఉంది అన్నయ్య, ఇండియాలో అడుగుపెట్టగానే నేరుగా మీ దగ్గరికి వచ్చేసాను అన్నయ్య. మన కుటుంబం ఇలా అయిపోవడం చూసి బాధపడకుండా ఎలా ఉంటాను అన్నయ్య, నాకు అన్ని విషయాలు తెలిసాయి. అవని ఇంట్లోంచి పంపించేయడం ఏంటి, నువ్వు వచ్చేయడం ఏంటి, ప్రణతి జీవితం ఇలా అయిపోవడం ఏంటి, మన కుటుంబం ఇలా చెల్లా చెదరు అయిపోవడం ఏంటి అన్నయ్య. అయినా నా మనసులో వదిన మీరు వేరువేరుగా ఉండటం పద్ధత అన్నయ్య, పైగా వదిన ఎదురింట్లోనే ఉంటుందంటే ఏంటన్నయ్య ఇదంతా, అక్షయ్ వదినతో నేను మాట్లాడతాను రా అన్నయ్య అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది అనమాట. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు నువ్వు ఏం చెప్పినా నేను చెప్పినా వినే పరిస్థితుల్లో లేరమ్మా అని అంటాడు అనమాట. నువ్వు రా అన్నయ్య నేను మాట్లాడతా వదినతో అంటూ చేయి పట్టుకొని పార్వతి దగ్గరకు తీసుకొని వెళ్తుంది రాజేశ్వరి. యోగక్షేమాలు అడగడం అయ్యాక అసలు విషయాన్ని మొదలు పెడుతుంది అనమాట రాజేశ్వరి. ఎలా ఉన్నావు అత్తయ్య అని అక్షయ్ అంటే, అందరూ బాగుంటే బాగుండేది అక్షయ్, నేను ఒక్కదాన్నే బాగుండటమే బాగాలేదు అని అంటుంది అనమాట రాజేశ్వరి. నువ్వు మీ అన్నయ్యని వెంట పెట్టుకుని వచ్చావంటే మమ్మల్ని నిలదీయడానికి గొడవలు పట్టడానికి వచ్చి ఉంటావని అర్థమైంది, అందుకే విదేశాల్లో ఉన్న నిన్ను పని కట్టుకుని పిలిపించినట్టుంది, గొడవకు వచ్చిన వాళ్ళతో ఏం మాట్లాడతావు అని అంటుంది పార్వతి. దాంతో రాజేశ్వరి, ఏంటి వదిన ఇన్నేళ్లలో నన్ను అర్థం చేసుకుంది ఇదేనా, నేను గొడవ పట్టడానికి నీ కంటికి నేను గొడవలు పడేదానిలా కనిపిస్తున్నానా, నేను ఎలాంటి దాన్నో తెలుసుకోవడం నన్ను అపార్థం చేసుకుంటున్నావంటే నువ్వు నీ ఆలోచనలు ఎంతగా మారిపోయావు అర్థమవుతుంది వదిన అంటుందన్నమాట రాజేశ్వరి. నువ్వు అనుకుంటున్నట్టుగా నాకు నేను మారలేదు, పరిస్థితులు మనసుల స్వార్థాలు బట్టి మారాల్సి వచ్చింది. మీ అన్నయ్యతో ఇన్నేళ్ళు కాపురం చేశాను, అతనే నా సర్వస్వం అనుకున్నాను, కానీ ఆయన కట్టుకున్న భార్య కన్న కొడుకుల కంటే కోడలే ఎక్కువైపోయింది. ఆయన అలా మారిపోతారని కల్లో కూడా అనుకోలేదు. ఎందుకు ఇలా మారిపోయావని మీ అన్నయ్యని అడగాల్సిన ప్రశ్న నన్ను ఎందుకు అడుగుతున్నావు రాజేశ్వరి అని అడుగుతున్నాను అనమాట పార్వతి. ఇదిగో ఈ మహాతల్లి ఇంట్లో అడుగు పెట్టగానే దేవత అనుకుని నెత్తిన పెట్టుకున్నావు, కానీ ఆ దేవత కాదు దెయ్యం అని తెలుసుకునేసరికి మా కుటుంబం మొక్కలైందని అంటుందన్నమాట పార్వతి. దాంతో రాజేంద్ర ప్రసాద్ వీళ్ళతో మాట్లాడిన ప్రయోజనం ఉండదని చెప్పాను కదా రాజేశ్వరి, పంతాలు పౌరుషమే ఊపిరిగా అపార్థం చేసుకోవడమే ఆయువుగా బతుకుతున్నారు వీళ్ళు, నేనెందుకు వీళ్ళ దూరంగా ఉంటున్నానో నీకు ఇప్పటికైనా అర్థమైందా రాజేశ్వరి అని అంటాడు అనమాట రాజేంద్ర ప్రసాద్. దాంతో అక్షయ్ చూసావు కదా అత్త, ఎప్పటికైనా మమ్మల్ని తప్పుడు మనుషుల్లాగే చూస్తున్నారు అని అంటాడు అనమాట. తప్పు చేసిన కోడల్ని సమర్థించడం కోసం మాదే తప్పు అంటున్నారు మీ అన్నయ్య, ఎంతలా మారిపోయారో కళ్ళారా చూస్తున్నావు కదా రాజేశ్వరి అని అంటుంది పార్వతి. ఆ మాటతో రాజేశ్వరి, చూడు వదిన, అపార్థం అనేది మనసులో పుట్టిన తర్వాత మంచి కూడా చెడుగానే కనిపిస్తుంది. మీ సమస్య ఇదే తప్ప మీరెవరు తప్పుడు మనుషులు కాదు వదిన. అన్నయ్య మీరు ఎంత ఆదర్శంగా ఉండేవారు, భార్యని ఎంత ప్రేమగా చూసుకోవాలో, భర్తను ఎలా ఆరాధించాలో నీకు అవనికి తెలిసినంతగా మరెవరికి తెలియదు అనుకునేదాన్ని అక్షయ్. మీ మధ్యన ఇలాంటి సమస్యలు వస్తాయని కల్లా కూడా ఊహించలేదు అని చెప్పి రాజేశ్వరి అంటుందన్నమాట. ఇంకా ఇంక వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంక వెళ్ళిపోతారు అనమాట. తర్వాత అవని తిడుతూ ఉంటుందన్నమాట వాళ్ళ అత్తయ్య గారు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత మనకి ఈ ఇల్ల ఇలా విడిపోయారు కదా, దీన్ని తొందరగా కలుపుతాను పిన్ని గారు అని చెప్పి ఆవిడకి మాట ఇస్తుంది అవని. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈరోజు ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.